నమస్కారం సోదరులారా. సంక్రాంతి పండుగంటే ఆనందం, కుటుంబంతో కలిసి గడిపే సమయం, కొత్త ఆశలు. అలాంటి పండుగ ముందు రోజుల్లో ఏపీ ప్రభుత్వం ఉద్యోగులు, పోలీసు సిబ్బంది, కాంట్రాక్టర్లకు పెద్ద ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. డీఏ ఎరియర్స్, సరెండర్ లీవ్ బకాయిలు, పెండింగ్ బిల్లులు ఒకేసారి అకౌంట్లలో జమ కావడం ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చగా మారింది. నిజంగా ఎవరికెంత లాభం జరిగింది, ఈ డబ్బులు ఎందుకు ముఖ్యమయ్యాయి, ఉద్యోగుల జీవితాల్లో ఇది ఏ మార్పు తీసుకొచ్చింది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. సంక్రాంతి పండుగ ముందు రోజుల్లో ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసు సిబ్బంది, కాంట్రాక్టర్లు మాత్రమే కాదు, వారి కుటుంబాలు, వారిపై ఆధారపడిన అనేక మందికి ఊరట కలిగించే అంశంగా మారింది. సాధారణంగా పండుగ సమయం అనగానే ఇంటి ఖర్చులు ఒక్కసారిగా పెరుగుతాయి. కొత్త బట్టలు, బంధువులకు ఇవ్వాల్సిన కానుకలు, గ్రామాలకు వెళ్లే ప్రయాణ ఖర్చులు, పిల్లల అవసరాలు, వ్యవసాయ కుటుంబాల్లో అయితే పంటకు సంబంధించిన ఖర్చులు అన్నీ ఒకేసారి వస్తాయి. అలాంటి సమయంలో నెలల తరబడి పెండింగ్లో ఉన్న dearness allowance arrears, surrender leave బకాయిలు, పోలీసులకు సంబంధించిన ప్రత్యేక చెల్లింపులు, అలాగే కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు అకౌంట్లలో నేరుగా జమ కావడం ఉద్యోగుల జీవితాల్లో నిజంగా పెద్ద మార్పు తీసుకొచ్చింది. చాలామంది ఉద్యోగులు గత కొన్ని నెలలుగా అప్పుల మీద ఆధారపడి జీవించాల్సి వచ్చిందని, పండుగ సమయంలో డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకోవాలో అర్థం కాక ఒత్తిడిలో ఉన్నామని చెబుతున్నారు. ఇప్పుడు అకౌంట్లలో డబ్బులు పడిన వెంటనే ఆ ఒత్తిడి ఒక్కసారిగా తగ్గిపోయిందని వారు భావిస్తున్నారు. ముఖ్యంగా పోలీసు శాఖలో పనిచేసే సిబ్బంది రోజూ విధి నిర్వహణలో ఎదుర్కొనే మానసిక, శారీరక ఒత్తిడికి తోడు ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండేవి. ఇప్పుడు డీఏ ఎరియర్స్, సరెండర్ లీవ్ బకాయిలు రావడంతో తమ కష్టానికి కొంతైనా న్యాయం జరిగినట్టు అనిపిస్తోందని వారు చెబుతున్నారు. సరెండర్ లీవ్ అనేది ఉద్యోగులు సెలవులు తీసుకోకుండా ప్రభుత్వ పనుల కోసం త్యాగం చేసిన సమయానికి ఇచ్చే ప్రతిఫలం. అది చాలా కాలం తర్వాత వచ్చినా పండుగ సమయంలో రావడం వల్ల దాని విలువ మరింత పెరిగింది. మరోవైపు ప్రభుత్వ పనులు పూర్తి చేసి కార్మికులకు జీతాలిచ్చి మెటీరియల్ ఖర్చులు పెట్టి కూడా నెలల తరబడి బిల్లులు రాక ఇబ్బందులు పడిన కాంట్రాక్టర్ల పరిస్థితి కూడా అందరికీ తెలిసినదే. చాలామంది కాంట్రాక్టర్లు అప్పులు తీసుకుని పనులు పూర్తి చేయాల్సి వచ్చిందని, బిల్లులు రాకపోవడంతో ఆ అప్పుల వడ్డీలు పెరిగిపోయాయని చెబుతున్నారు. ఇప్పుడు పెండింగ్ బిల్లులు క్లియర్ కావడంతో అప్పులు తీర్చడం, కార్మికులకు బకాయిలు చెల్లించడం, కొత్త పనులు చేపట్టడం వీలవుతోందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ డబ్బులు కేవలం వ్యక్తిగత అవసరాలకే కాకుండా మార్కెట్లో చలామణి అయ్యి స్థానిక వ్యాపారాలకు కూడా మేలు చేస్తాయని ఆర్థిక నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పండుగ సమయంలో డబ్బులు చేతిలో ఉంటే కొనుగోళ్లు పెరుగుతాయి. చిన్న వ్యాపారులు, రైతులు, కూలీలు అందరికీ పరోక్షంగా లాభం చేకూరుతుంది. ఉద్యోగులు బ్యాంకు నుంచి వచ్చిన మెసేజులు చూసి ఆశ్చర్యపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొందరు రాత్రి సమయంలోనే అకౌంట్లు చెక్ చేసి నిజమేనా అని నిర్ధారించుకున్నారని చెబుతున్నారు. ఇది కేవలం డబ్బులు రావడమే కాదు, ప్రభుత్వం తమ మాట నిలబెట్టుకున్నదన్న భావన ఉద్యోగుల్లో విశ్వాసాన్ని పెంచుతోంది.
గతంలో ఇచ్చిన హామీలు నెరవేరడం వల్ల ఉద్యోగ సంఘాల్లో కూడా సానుకూల స్పందన కనిపిస్తోంది. పండుగ అనేది కేవలం ఆచారాలు మాత్రమే కాదు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా గడిపే సమయం. అలాంటి సమయంలో ఆర్థిక భద్రత ఉండటం కుటుంబాల్లో ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. పిల్లలకు కావాల్సినవి ఇవ్వగలగడం, పెద్దల అవసరాలు తీర్చగలగడం, ఎలాంటి ఒత్తిడి లేకుండా పండుగ జరుపుకోవడం ఉద్యోగులకు నిజమైన సంతృప్తినిస్తోంది. మొత్తంగా చూస్తే సంక్రాంతి పండుగకు ముందు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వేలాది కుటుంబాలకు నిజమైన ఆనందాన్ని తీసుకొచ్చింది. డబ్బులు రావడమే కాదు, తమ సేవలకు గుర్తింపు దక్కిందన్న భావన ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంచింది. పండుగను ఒత్తిడి లేకుండా జరుపుకునే అవకాశం కలిగింది. ఇలాంటి కీలకమైన ప్రభుత్వ అప్డేట్స్, ఉద్యోగులు మరియు ప్రజలకు ఉపయోగపడే తాజా వార్తలు మీకు ముందుగా కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. ధన్యవాదములు.